హలో అండి, welcome back to our channel. ఈరోజు హనుమాన్ జయంతి అని చెప్పేసి పువ్వులకి కిందకు దిగానండి. అసలు పువ్వులు కేసం మన కిందకు దిగితే ఎన్ని రకాల పక్షులోనండి. మార్నింగ్ మార్నింగే మా ఇంటి చుట్టుపక్కల బోల్డ్ పక్షులు ఉంటాయి. కిలకిల రావాలు చేస్తూ కాసేపు కిందకి వెళ్తే మాత్రం మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకో రోజు ఆ పక్షులను కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. కిందకి ఫోన్ తీసుకెళ్ళి మొత్తం, కాకపోతే ఈరోజు టైం అయిపోతుందని చెప్పేసి వచ్చేసాను. మా వారేమో తమలపాకులు కోస్తున్నారు ఆంజనేయ స్వామికి. ఈరోజు ఆకు పూజ చేద్దామని అనుకున్నాను, అందుకోసమని ఆయన తమలపాకులు కోస్తున్నారనమాట. ఇంకోండి, ఇంకా పైకి వచ్చి నిత్య పూజ అయితే అలా చేసుకుని ఇంకా ఆంజనేయ స్వామికి సింపుల్గా పూజ చేసుకుంటున్నాను, పూజ చేసుకుందామని అనుకున్నానండి. కిందనైతే ఒక చిన్న పీట అరేంజ్ చేసుకుని ఆంజనేయ స్వామి విగ్రహం నా దగ్గర ఉంది కదా, పెట్టుకున్నాను. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తుంది స్వామికి. ఎప్పుడు నిత్యం పూజ చేసినా ఆయన పుట్టినరోజు స్పెషల్గా కొంచెం చెయ్యాలి కదా అనిపించి చేశానన్నమాట. ఆయనకి ముందుగా అయితే స్నానం చేయించాను. ఆంజనేయ స్వామి దగ్గర మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంటుందండి. హనుమంతుడు దారుణమైన యోధుడు, శరీర బలానికి చిహ్నం. ఆరోగ్యంగా ఉండటం వల్లనే ఆయన అంత సేవ చేయగలిగాడు. మన పరిస్థితుల్లో కూడా రోజు వ్యాయామము, నిద్ర, మంచి ఆహారము ఇవి మనం పాటించాలి. ఆరోగ్యం బాగుంటే మనం కూడా మన కుటుంబానికి, సమాజానికి ఉపయోగపడతాము. హనుమంతుడు రాముడి కోసం తన జీవితాన్నే అంకితం చేశాడు. తనకి నాకేం లాభము శ్రీరాముడిని పూజ చేస్తే, శ్రీరాముడిని భక్తిగా నమ్మకంగా ఉంటే అని తను ఏ రోజు ఆలోచించలేదు. ఇప్పుడు మనం ఎలా ఉండాలంటే, మనము ఎవరి కోసమైతే ఒక పని చేస్తామో లాభం కాకుండా మన సంతృప్తి కోసమే చేయాలండి. ఈరోజు మనము ఈ హెల్ప్ చేశాము, రేపొద్దున్న మనకి వాళ్ళు అదే చెయ్యాలి, హెల్ప్ చేయాలని మాత్రం ఆశించకూడదు. వాళ్ళకి చేయాలనిపిస్తే, వాళ్ళకి కృతజ్ఞత ఉంటే వాళ్ళే చేస్తారు. మనం మాత్రం ఏదైనా చేసేటప్పుడు, హెల్ప్ చేసేటప్పుడు ఎవరికి ఏది ఆశించకుండా శ్రీరాముడికి ఆంజనేయ స్వామి ఎలా నిస్వార్థంగా చేయగలిగాడో మనం అలాగే చేయాలి. అప్పుడే మనం మనశ్శాంతిగా ఉండగలుగుతాం. ఇంకొకరి నుంచి ఆశిస్తూ చేశామంటే వాళ్ళు మనకి చేసే పరిస్థితుల్లో లేకపోవచ్చు. దానివలన ఎంతసేపు మన సైడ్ నుంచే ఆలోచించుకుంటాం, నేను ఆ రోజు ఆ హెల్ప్ చేశాను, ఈరోజు నాకు వాడు చెయ్యలేదు అని. కానీ వాళ్ళు మనకి చేసే పరిస్థితుల్లో ఉన్నారో లేదో, ఆ రోజు మనం చేసే పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి మనం వాళ్ళకి హెల్ప్ చేశాము. అలా నిస్వార్థంగా ఆలోచిస్తూ శ్రీరాముడికి ఆంజనేయ స్వామి ఎలా అయితే నిస్వార్థంగా నమ్మకంగా నమ్మిన బంటులా ఉన్నాడో అలాగే మనం నేటి తరంలో కూడా ఉండొచ్చు.
లంకలో రావణుడి ముందు హనుమంతుడు వెనక్కి తగ్గలేదు. నిజం కోసం, సీతమ్మ కోసం ధైర్యంగా నిలబడ్డాడు. మన జీవితంలో కూడా నచ్చకపోయిన విషయం చెప్పాలంటే కూడా ధైర్యం కావాలి. కొన్ని విషయాల్లో మొగమాట పడకుండా మనకు నచ్చలేదు అనే మాట చెప్పడం కూడా సున్నితంగా రావాలి. మనం న్యాయం పక్షాన ఉంటే భయపడకూడదు, హనుమంతుడిలా ఉండాలి. ఇక ఆంజనేయ స్వామికి సింపుల్గా కైంకర్యాలన్నీ పూర్తి చేసి ఆకు పూజ చేస్తారు కదండి. ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజిస్తే సకల శుభాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయని చెప్తారు. ఆంజనేయ స్వామికి తమలపాకులు పూజ చేయటానికి ఒక కారణం కూడా ఉంది. అదేంటంటే, ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకులు చిలుకలు, అంటే తాంబూలాలు ఇలా చేతి వేళ్ళకు పెట్టుకొని అందించేవాళ్ళు పూర్వము. వాటినే చిలుకలు అంటారు, తమలపాకులు చిలుకలు. అలా సీతమ్మ తల్లి శ్రీరామచంద్రమూర్తికి ఆ తమలపాకులు చిలుకల్ని ఇలా అందిస్తూ ఉంటే శ్రీరామచంద్రుడు ఆ వాటిని సేవిస్తున్నారనమాట. అప్పుడు శ్రీరాముడు వద్దకు వచ్చిన ఆంజనేయ స్వామి శ్రీరాముడిని, స్వామి ఏమిటది, మీ నోరు అంత ఎర్రగా ఎందుకు అయిందని అడిగాడట. అప్పుడు రాముడు, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అని చెప్పగానే వెంటనే ఆంజనేయుడు అక్కడి నుంచి వెళ్ళిపోయి కొద్దిసేపటికి ఒళ్ళంతా తమలపాకులను కట్టుకొని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడట. ఆంజనేయ స్వామి వారు ఎక్కువగా తమలపాకు తోటల్లోనూ అరటి తోటల్లోనూ విహరిస్తారని చెప్తారు. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతినిస్తాయి. అందువలన తమలపాకులతో పూజించడం వలన మనకు కూడా శాంతి సుఖము లభిస్తాయి. తమలపాకులకు మరో ఇంకొక పేరు ఉందండి, నాగవల్లి దళాలు అని చెప్తారు. తమలపాకులతో పూజించడం వలన నాగదోష శాంతి కూడా జరుగుతుంది. అలాగే ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల హారాన్ని వేసిన లేదా తమలపాకులతో పూజ చేసిన రోగాలతో ఇబ్బందులు పడేవారికి త్వరగా గుణం కనిపిస్తుందని చెప్తారు. తమలపాకులతో పూజ చేయటం వలన ఇంకొన్ని లాభాలు కూడా ఉన్నాయండి. ఇవన్నీ నేను ఒక పుస్తకంలో చదివినవే మీకు నేను చెప్తున్నాను. అవి ఏంటంటే, మంత్ర సంబంధమైన పీడలు కూడా తొలగిపోతాయట. అలాగే సంసారంలో సుఖం లభిస్తుంది, గొడవలు ఏమీ లేకుండా హాయిగా సంసార సుఖం లభిస్తుందట. అలాగే పిల్లల ఆరోగ్యం, ఎప్పుడు పిల్లలు అనారోగ్యంతో బాధపడుతుంటే కనుక ఇలాగ ఆకు పూజ చేస్తే కనుక తప్పకుండా పిల్లల ఆరోగ్యం బాగుపడి వాళ్ళు బాగా ధైర్యవంతులుగా శక్తివంతులుగా తయారవుతారు. అలాగే వ్యాపారం చేసే సమయంలో చాలా నష్టాలు వస్తుంటాయి కొంతమందికి, ఎంత చేసినా నష్టమే వస్తుంటుంది. అలాంటి వాళ్ళు స్వామికి తమలపాకులు హారాన్ని వేయించి తమలపాకులు పండ్లు దక్షిణ సమేతంగా దానం చేస్తే వ్యాపారం బాగుపడుతుందట.
అసలు కొంతమందికి ఎన్ని మందులు వాడినా కొన్ని రోగాలు నయం కావండి. అలాంటి వాళ్ళు స్వామివారికి తమలపాకుల హారాన్ని వేయించి ఆ తమలపాకులనే ప్రసాదంగా స్వీకరిస్తే అన్ని రోగాలు నివారణ అవుతాయని చెప్తారు. సుందరకాండ పారాయణం చేసే స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే అన్ని కార్యాలలో విజయం సిద్ధిస్తుందట. హనుమాన్ చాలీసా చదివి స్వామిని ప్రార్థించి తమలపాకులతో పూజ చేస్తే ఆ పరమాత్మని అనుగ్రహము ఉంటుందట ఎల్లప్పుడూ. హనుమత్ జయంతి సందర్భంగా ఈ వీడియోలో నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో పంచుకోగలిగానండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. జై శ్రీరామ్, జై హనుమాన్.